హలో అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. మనం నవరాత్రులు జరుపుకుంటున్నాం కదా. మొదట 2 రోజుల ప్రసాదం 4 రోజుల క్రితం పెట్టాను. తర్వాత 2 రోజుల క్రితం రెండవ ప్రసాదం. ఈరోజు మహాచండీ అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు 2 చేసుకున్నాం. చూద్దామండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, రైస్ వండి పెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టి 4 అంటే 1:4 రేషియో లెక్కన అన్నం వండి పెట్టుకున్నానండి. ఇదే గ్లాస్తో 3 కప్పుల పెరుగు, అంటే అమ్మవారికి ఇష్టమైన daddojanam కోసం అండి. దానిమ్మ గింజలు, పచ్చి కొబ్బరి తురుము, మిరియాలు, పచ్చిమిర్చి, అల్లం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నానండి. 2 ఎండుమిర్చి, ఊరమిరపకాయలు 2, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పింక్ సాల్ట్ అండి, ఆయిల్ అండి. ఇవి దద్దోజనానికి కావాల్సిన పదార్థాలు మహాచండీ అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కోసం. రెండవది మహాలక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదాలు చేసుకుందామండి. ఇదే కప్పుతో 1 కప్పు రవ్వ తీసుకున్నానండి. నెయ్యి, పాలు హాఫ్ గ్లాసు, బెల్లం ముప్పావు గ్లాసు షుగరు, లవంగాలు, కుంకుమ పువ్వు. ఈ బెల్లంతోను షుగర్తోను 2 రకాల rava kesari చేసుకుందామండి ఈరోజు. 3 కప్పుల పెరుగు ఈ రైస్లో కలుపుదామండి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా పెరుగు వేసుకోవచ్చండి. ఈ పెరుగు కాస్త పుల్లగా ఉంటే కొంచెం పాలు కూడా కలుపుకోవచ్చు. నేను తీయటి పెరుగు వాడుతున్నాను ఇక్కడ. ఒక హాఫ్ స్పూన్ వరకు పింక్ సాల్ట్ వేస్తున్నానండి. పోపు పెట్టుకుందామా? పోపు కోసం స్టవ్ ముట్టించి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. పావు స్పూన్ వరకు ఆవాలు వేస్తున్నానండి. పావు స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి తుంచేస్తున్నానండి. 2 ఊర మిరపకాయలు కూడా వేస్తున్నానండి. పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అల్లము, మిరియాలు, పచ్చిమిర్చి పేస్ట్ చేసేస్తున్నాను. జీడిపప్పు, మిరియాలు వేస్తున్నానండి.
ఈ పోపుని పెరుగన్నంలోకి వేసుకున్నామండి. కొద్దిగా చల్లారనిద్దాం. మరీ వేడి వేడి వేస్తే పెరుగు ఇరిగిపోతుంది. సో కొద్దిగా ఒక నిమిషం పాటు చల్లారనిద్దాం. రైస్లో పచ్చి కొబ్బరి కలుపుతున్నాను. ఇది ఆప్షన్ అండి, వేస్తే బాగుంటుంది. దానిమ్మ గింజలు కూడా అమ్మవారికి రెడ్ కలర్ ఇష్టం కదా, సో దానిమ్మ గింజలు కూడా ప్రసాదంలో కలుపుతున్నాను. ఇది ఆప్షన్ అండి, పూర్తిగా ఆప్షన్. కొత్తిమీర వేస్తున్నానండి. పోపు చల్లారిపోయిందండి. daddojanamలో కలుపుదాం. ఇలా కొంచెం చల్లారినాక వేస్తే పెరుగు ఇరిగిపోదండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా daddojanam. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. మహాచండీ అమ్మవారి ప్రసాదం అయిపోయింది. ఇంకా మహాలక్ష్మికి ఇష్టమైన ప్రసాదం rava kesari చేసుకున్నామండి. ఈ rava kesari మనం బెల్లంతో షుగర్తో చేసుకున్నామండి. షుగర్ rava kesari కోసం స్టవ్ ముట్టించి ఒక పాన్ పెడుతున్నానండి. ముందుగా 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నామండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఎన్ని కావాల్సి ఉంటే అన్ని వేసుకోవచ్చు. నేను బాదం పప్పు, కిస్మిస్ వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఈ కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు రవ్వ వేస్తున్నానండి. అంటే చిన్న గ్లాస్ తీసుకున్నానండి ఇక్కడ నేను. హాఫ్ వేస్తున్నాను చూడండి. అరోమా వచ్చేంత వరకు మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ మారుతుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మాడనీకండి, కలర్ మారుతుంది, మాడిపోతే చేదు వస్తుంది. సో కొంచెం సిమ్లో పెట్టుకొని అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ వాటర్ మరగనివ్వాలండి. మరిగినాక రవ్వలో పోసుకోవాలి మనం. కొద్దిగా కుంకుమ పువ్వులో పాలు పోసి పెడుతున్నానండి. వాటర్ మరిగిపోయినాయండి.
పైన నల్ల నల్లగా తేలుతున్నాయండి, ఏం పర్వాలేదు. జీడిపప్పు మనం బాదం పప్పు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ముక్కలేను, ఏమి కాదు. హాఫ్ కప్పు రవ్వకి 3/4 కప్పు షుగర్ తీసుకుంటున్నామండి మనం. ఇలా రవ్వ దగ్గరకు వచ్చాక 3/4 కప్పు షుగర్ వేస్తున్నామండి. చూసారు, షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం లూజ్గా వచ్చింది కదా, దీన్ని దగ్గరకు రానివ్వండి. కుంకుమ పువ్వు పాలలో నానబెట్టుకున్నాం కదండి, దీన్ని వేసేస్తున్నాను. లైట్ ఎల్లో కలర్ వస్తుందండి. ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. కావాలంటే మీరు రెండు మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. దీన్ని హల్వాలాగా కూడా తినొచ్చండి, కానీ చిన్నపిల్లలకి ఎప్పుడు హల్వానైనా బోరు కొడుతుంది అనేవారికి ఇలా మనం కట్ చేసి కేక్ ముక్కల్లా కట్ చేసి కూడా ఇవ్వచ్చండి. 2 నిమిషాల పాటు చల్లారనిద్దాం. ఈ లోపు మనం బెల్లంతో rava kesari చేసుకుందామండి. బెల్లంతో rava kesari చేసుకుందామండి. స్టవ్ ముట్టించి ఒక పాన్ పెడుతున్నాను. దీనికి కూడా సేమ్ ప్రొసీజర్ అండి. నెయ్యి ఒక స్పూన్ వేస్తున్నాను. మనం స్వీట్గా హాఫ్ గ్లాసు రవ్వ వేసుకున్నాం, మిగతా హాఫ్ గ్లాసు బెల్లం కోసం వేసుకుంటున్నానండి. కలర్ చేంజ్ అయింది కదండి, పక్కన పెట్టుకుందాం. ఈ బెల్లం రవ్వ కేసరికి హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు పాలు పోస్తున్నాను. ఇందాక మన షుగర్కి 1:4 దగ్గర వాటర్ పోసుకున్నాం. సేమ్ దీనికి కూడా పాలు ఒకటి, మిగతాయి వాటర్ పోస్తున్నానండి. పాలు హాఫ్ పోసాను, 1.5 గ్లాసు వాటర్ పోసానండి. ఒక్క 3 లవంగ మొగ్గలు వేస్తున్నానండి. వాటరు పాలు మరిగినాక రవ్వలో పోసుకోవాలండి. ఇది కూడా సేమ్, పాలలో రవ్వ వేయద్దు, మెత్తగా అయిపోతుంది. రవ్వలో మాత్రమే పాలు పోయాలి.
ఈ పాలు కాగేలోపు మనం ఈ షుగర్తో చేసుకున్న rava kesari కట్ చేసి పెట్టుకున్నామండి చాకుతో. సైజు మీ ఇష్టం అండి, స్క్వేర్ కానీ డైమండ్ షేప్ కానీ కట్ చేసుకోండి. సేమ్ షుగర్ లాగే ఇది కూడానండి, కాకుంటే మార్పుని పాలు పోసా, తర్వాత బెల్లం వేస్తున్నాం. రవ్వ ఉడికాక ఈ బెల్లం వేయాలండి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. సో నేను ఉడకబెట్టి వడకట్టాల్సిన అవసరం ఏమీ లేదు, డైరెక్ట్గా ఇందులో వేసేయచ్చు. మీరు స్వీట్ ఎక్కువ తినే పనికి ఒక కప్పు వరకు, అంటే ఈ గ్లాస్తో ఒకటికి నేను ముప్పావు వేసాను కదండి, కావాలంటే మీరు ఒక కప్పు ఒక గ్లాస్ వరకు వేసుకోండి. అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఫ్రెండ్స్. సేమ్ షుగర్ లాగే ఈ బెల్లం కూడా కరిగి కొంచెం లూజ్ అవుతుందండి, మళ్ళీ దగ్గరకు రానివ్వాలి. రెండు రెండు కలర్స్ వచ్చాయండి. షుగర్ ఏమో లైట్ ఎల్లో కలర్ వచ్చింది, ఇదేమో బ్రౌన్ కలర్ వచ్చిందండి, బెల్లం కలర్ వచ్చేసింది. మహాలక్ష్మికి ఇష్టమైన ప్రసాదం rava kesari రెడీ అయిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ కలుపుదాం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యక మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. అమ్మవారికి, చండీ అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి ప్రసాదం నివేదించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నానండి. మీరే చేసి అమ్మవారికి పెట్టండి. ఆ తర్వాత మీరే స్వీకరించి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. మరో ప్రసాదంతో మీట్ అవుదామండి. Thank you watching for my video.